కార్మికుల ఐక్యత, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. నాలుగు కోడ్లను, నాలుగు కోడ్లను, పాత చట్టాలను, పాత కార్మిక చట్టాలను, పాత కార్మిక చట్టాలను, కార్మికుల ఐక్యత, జాతీయ సంఘాల ఐక్యత, జాతీయ సంఘాల ఐక్యత. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రెండోసారి పదవిలోకి వచ్చిన తర్వాత దూకుడుగా వ్యవహరిస్తూ మరి కార్మిక చట్టాలని తొక్కివేస్తుంది. మళ్ళీ మూడోసారి కూడా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఇప్పుడు గెజిట్ తీసుకొచ్చేసి నాలుగు కోడ్లు చట్టాలన్నింటినీ కూడా తొక్కి పడేసి నాలుగు కోడ్లుగా చేసి లేబర్ కోడ్లుగా చేసేసి కార్మికులకు మరి ఊపిరి సలపకుండా వారి మీద పెత్తనం చలాయించడానికి, వాళ్ళ హక్కులను కాలరాయడానికి, అదేవిధంగా యూనియన్లను నిర్వీర్యం చేయడానికి పూనుకుంది. ఇది సరైన చర్య కాదు. దీనివల్ల కార్మికులకు బెనిఫిట్ అయ్యేది లేనే లేదు. అదేవిధంగా కార్మికుడు ఏదో ప్రశ్నించే పరిస్థితే లేదు, సంఘం పెట్టుకునే పరిస్థితి లేదు, హక్కుల గురించి కోట్లాడే పరిస్థితి లేదు, కోర్టుకు వెళ్తే పని అయ్యే పరిస్థితి లేకుండా ట్రిబ్యునల్ అట్లాంటి వాటితో కాలయాపన చేసే పరిస్థితి వచ్చింది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. అన్ని జాతీయ సంఘాలు కూడా మరి ఢిల్లీలో దీని గురించి చర్చిస్తున్నాయి. దీని మీద ఒక ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని మరి కార్యోన్ముఖం అవుతాము. ఆ కార్యాచరణ ద్వారా మరి మోడీ ప్రభుత్వానికి మరి కనువిప్పు కలిగేటట్టు చేస్తాము. ఈ నేపథ్యంలో ఈ కోడ్లని మరి నిన్నటి నుంచి అమలు చేయాలన్నట్టుగా వస్తే దాని గురించి వివరించడానికి మేనేజ్మెంట్, సింగరేణి మేనేజ్మెంట్ మమ్మల్ని రమ్మని చెప్పింది. జేఏసీ సంఘాలని, జాతీయ సంఘాలని మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళు మా అభిప్రాయాన్ని వెలిపించమన్నారు. మేము చెప్పాము, కరాఖండి చెప్పాము. మా నాయకులు, పెద్ద నాయకులు సెంట్రల్లో ఉన్న వాళ్ళు ఏం నిర్ణయిస్తే అదే చేస్తాము, మేము వ్యతిరేకిస్తాము, దాన్ని కట్టుబడి ఉంటాము. వీటిని కనుక మీరు వెనక్కి తీసుకోకపోతే మీ స్ట్రైక్ కూడా సిద్ధంగా ఉన్నాము. కార్మికులందరినీ కూడా ఐకమత్యం చేసి మరి ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది. రేపు మాపు మన లీడర్లు మరి మాకు ఇచ్చే పిలుపు మేరకు మరి మేము మరి నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా అవసరమైతే తప్పనిసరి అయితే మరి మీ స్ట్రైక్లకు కూడా పోతామని చెప్పేసి ఏఐటీయూసీ సింగరేణి కాలేజ్ వర్కర్స్ పరంగా మేము తెలియజేస్తున్నాం.